ఈరోజు మనం చూడబోయే ప్రాపర్టీ న్యాల్కల్ మండలికి ఆనుకోనే రెండు ఎకరాల పదమూడు గుంటలు సేల్కి వచ్చిందండి. న్యాల్కల్కి ఆనుకొనే ఉందండి, న్యాల్కల్ మండలికి ఆనుకొనే ఉంది. ఇంకా ఎంఆర్ఓ ఆఫీస్ వచ్చేసి ఓన్లీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే ఉందండి. ఇంకా ఈ రెండు ఎకరాల పదమూడు గుంటలకి ఫస్ట్ బిట్ వచ్చేసి వెంచర్ వేశారండి. వెంచర్ వేసి రీసేల్ చేస్తున్నారు. దాంట్లో నుంచి కూడా మీకు దారి కావాలంటే ఇస్తారండి. ఇంకా దారి వద్దనుకున్నా కూడా దీనికి రావడానికి పోవడానికి నక్ష దారి కూడా ఉందండి. ఓకే, మీకు రెండు దారులు కావాలన్నా కూడా ఓనరు ఇవ్వడం అని జరుగుతుంది. Okay, only fifty five lakhs per acre చెప్తున్నారండి. ఇంకా నియర్ బై డెవలపింగ్ చూసుకుంటే ఓన్లీ ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్లో న్యాల్కల్ మండలం ఉందండి. తర్వాత ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో నిమ్స్ అని పన్నెండు వేల ఐదు వందల ఎకరాలలో కంపెనీస్ పడుతున్నాయి. దానివల్ల ఈ ఏరియా ఫ్యూచర్లో ఫుల్ గ్రోత్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి. ఓకే, ఇంకా ఇది కనిపించేది న్యాల్కల్ మండల్ అండి. విలేజ్కి ఆనుకొని ఉన్నట్టే ఉంది ల్యాండ్. ఇంకా తక్కువ ధరలో కూడా వస్తుంది, only fifty five lakhs per acre. ఇంకా ఇది కనిపించేది ఎంఆర్ఓ ఆఫీస్ అండి. ఓకే, ఇంకా జహీరాబాద్ సరౌండింగ్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు ఎవరికైనా కావాలన్నా కూడా మా నంబర్కి కాంటాక్ట్ డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. ఓకే, ఇంకా ఏరియాకి బట్టి సాయిల్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఇంకా దీనికైతే డాక్యుమెంట్స్ కూడా రెడీగా ఉన్నాయి. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. ఓకే, ఇంకా తక్కువ ధరలో ప్రాపర్టీస్ కావాలన్నా కూడా మేము కర్ణాటకలో చూపించడం జరుగుతుందండి. ఓకే.